Konda Surekha ఘాటు వ్యాఖ్యల పట్ల, ఆరోపణల పట్ల ఇక అక్కినేని నాగార్జున స్పందించారు. ktr Samantha N Convention విషయంలో ఏం జరిగింది, కేటీఆర్ ఏం ప్రతిపాదించారు అక్కినేని నాగార్జునని, అసలు ఎందుకు విడాకులైంది నాగచైతన్యతో, ఈ అంశాలన్నీ కూడా ఈరోజు కొండా సురేఖ చెప్పడం పట్ల, కొండా సురేఖ చేసిన ఆరోపణల పట్ల కొద్దిసేపటి క్రితం ఇటు అక్కినేని నాగార్జున ట్విట్టర్లో స్పందించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆయన ఏం స్పందించారో ఒకసారి చూద్దాం. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించుకునేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది నాగార్జున కొండా సురేఖకు చేసిన విజ్ఞప్తి. ఇక ఈ విషయంలో ఏదైతే రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని రాజకీయాల కోసం, రాజకీయాల పలుకుబడి కోసం, రాజకీయ మనుగడ కోసం వాడుకోకూడదు అనే అంశాన్ని అక్కినేని నాగార్జున స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా ఆయన చాలా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారు. ఏదైతే కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు, సమంతని అక్కినేని అది కేటీఆర్ ఎలాంటి ప్రతిపాదన పంపించారు, N Convention కూల్చివేత గురి కాకుండా ఉండాలి, అది ఆగిపోవాలంటే కేటీఆర్ ఎలాంటి ప్రతిపాదన అక్కినేని నాగార్జునకు తీసుకొచ్చారు, అక్కినేని నాగార్జున సమంతకి ఏం చెప్పారు, సమంతకి నచ్చక నాగచైతన్యతో విడాకులు తీసుకొని వెళ్ళిపోయింది. ఈ అంశాలన్నీ పట్ల అక్కినేని నాగార్జున స్పందించారు. కొండా సురేఖకి ఒక విజ్ఞప్తి కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి నాగార్జున స్పందించిన విధానం, ట్విట్టర్లో ఆయన చేసిన పోస్ట్ సంచలనంగా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.